ఎంతో ఉన్నత ఆశయంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ల ప్రారంభోత్సవం జాతరను తలపిస్తుంది. ఒకే రోజు ఐదు వాటర్ ప్లాంట్లను ప్రారంభించేందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో కలిసి ఉదయగిరి మండలం వెంకట్రావుపల్లిలో విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. మెట్ట ప్రాంతాల్లో ప్రజల దాహార్తిని తీర్చుతూ అండగా నిలుస్తున్నారు. స్థానిక నాయకుల ఆధ్వర్యంలో అతిథులకు పూల వర్షం కురిపిస్తూ, బాణసంచాలు పేలుస్తూ, డీజే కోలాటం, బ్యాండు మేళం నడుమ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. మోటార్ బటన్ నొక్కి మంచినీటిని సరఫరా చేశారు. కుళాయిల వద్ద మహిళలకు బిందెలతో నీటిని అందించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. ఉదయగిరి నియోజకవర్గం అంటే తనకు అమితమైన ప్రేమ అని తెలిపారు. ఈ నియోజకవర్గం నుండే మొట్టమొదటిసారి విపిఆర్ అమృతధారను ప్రారంభించానన్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేశానని తెలిపారు. నియోజకవర్గంలో వెంకట్రావుపల్లితో ముప్పై రెండు వాటర్ ప్లాంట్స్ పూర్తయ్యాయన్నారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ అన్నను అడిగిందే తనవుగా విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్లను అందిస్తున్నారన్నారు. గర్ల కంఠుడు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియోజకవర్గ వ్యాప్తంగా ఎనిమిది వాటర్ ప్లాంట్లను వేమిరెడ్డి ద్వారా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో అధికంగా ఫ్లోరైడ్ సమస్య ఉందని, దీన్ని అధిగమించాలంటే సోమశిల జలాల ద్వారా ఇంటింటికి కొలాయి అందించాలన్నారు.